ఎవరు మీ అమ్మగారు? కొడుకు అన్నారు కదా, మీరా?
లక్ష్మీదేవమ్మ, లక్ష్మీదేవి.
ఇద్దరున్నారా బాబు? ఇది
లేదు సార్.
ఒక డైట్ సార్, అవన్నీ తీసేసాం.
ఒకటి తీసేసారా? మీకు సపరేట్ కార్డు ఉందమ్మా?
వాళ్ళు
మీరు సపరేట్ చేసుకున్నారా?
ఆ.
ఎంత ఇస్తున్నారు కేజీ? ఎన్ని ఎన్ని కేజీలు ఇస్తారు?
ఐదు కేజీ. ఐదు.
ఐదు కేజీలు సరిపోతుందా నీకు? ఇప్పుడు తీసుకోండి అమ్మా. ఇది రైస్ ఎలా చేస్తున్నారా?
Five kgs.
నన్ను కొంచెం వెనక్కి రన్నా.
కవర్ రాలేదా?
Cover
cover మీద
లేదు sir, cover sugar half K G, five kgs.
Rice ఎలా చేస్తున్నారా?
Five kgs.
ఎలా?
ఇన్ని రోజులు
సార్ తంబేసారు సార్, సార్ కొడుకు వచ్చి తీసుకు.
ఎవరు మీరు తీసుకున్నారు కదా? టిఫిన్ చేయండి. పెట్టండి, చూడండి అమ్మా, పెట్టండి, పెట్టుకోండి.
ఊరికి అట్లా చేయి పట్టుకోతారు.
ఓకే
అవా అవా ఇచ్చుడు.
అవునులే, ఓకే. మళ్ళీ ఐవీఆర్ఎస్ ఫోన్ వస్తుంది కదా, ఎవరికి వస్తుంది ఫోన్?
మా కొడుకు నంబర్.
మీ నెంబర్కి వస్తుందా? మీ నెంబర్కి వచ్చిందా ఎప్పుడైనా?
ఈకేవైసీ వచ్చి వచ్చి
ఈకేవైసీ కాదు
ఈకేవైసీ
కాదు, ఎవరన్నా ఫోన్ చేసి
మీరు.
చేస్తే మాకే వస్తుంది.
ఏమో వచ్చిందా? ఇన్ని రోజులు ఫోన్ వచ్చిందా?
ఇంకా రాలేదు సార్, ఇంకా రాలేదు.
నాకు తినే కొద్ది వచ్చా, తినే కొద్దా
నేను కొడుకు చూసుకోడా?
చూసుకుంటారు వాళ్ళు, పెడతారు వాళ్ళు,
మందు మందులకు వాడతావా, దేనికి వాడతావు అంటున్నా.
వాళ్ళు పెడతారు.
మందులకి పెన్షన్ ఎక్కడ ఇస్తారు? పెన్షన్ ఏ ఏ దాంట్లో ఇక్కడ ఇక్కడ ఇస్తారమ్మా?
ఇక్కడే ఇస్తారు.
పెన్షన్ ఇక్కడికి వస్తున్నారా లేకపోతే బయటకు పోతున్నావా?
ఇంటికే ఇస్తారు.
పెన్షన్ ఇక్కడ వస్తున్నారా? పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఎవరు?
షలీమా అని
కలెక్టర్ కదా.
ఇలా
మహిళా పోలీస్.
పర్లేదు పర్లేదు, లేమ్మా, కూర్చోమ్మా కూర్చో.
లేదా, నేను లేదలే, నేను పట్టుకోను. బియ్యం కార్డు ఇది
ఓకే, ఒక ఇచ్చినాము ఇచ్చినాము.
అని అది పెట్టండి.
పేరేంటమ్మా నీది? బియ్యం ఎప్పుడు ఇన్ని రోజులు ఎలా వచ్చేది నీకు బియ్యం?
అప్పుడే
బియ్యం బియ్యం ఎట్లా తెచ్చుకునేవాళ్ళు అమ్మా?
బియ్యం బియ్యం
బియ్యము ఎట్లా తెచ్చుకుంటా అంటే
రైస్ అమ్మా, ఇది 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 అదేనా ఇప్పుడు ఇచ్చారా?
ఇప్పుడు పెట్టాను సార్.
ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఇచ్చినారు.
కాదమ్మా, ఇన్ని రోజులు ఎలా తెచ్చుకున్నావు? మీకు ఎలా వచ్చేది? వదిలే వదిలే, ఎలా వచ్చేది మీకు?
కొడుకు కొడుకు తెచ్చేది, నేను కాదు.
అది సార్, లే లే లే.
ఎవరు కొడుకు? ఎవరు? రామ్మా ముందు.
సరే
సర్లే.
సరే,
పెన్షన్ వస్తుందా నీకు?
ఆ?
పెన్షన్ వస్తుందా?
వస్తా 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 వస్తా
ఏందో
పెన్షన్ పెన్షన్
వస్తా వస్తా వస్తా
కాదు, నీకు పెన్షన్ ఇచ్చారా లేదా?
నిన్న ఇచ్చినారు.
వచ్చిందా?
సార్ అనాలమ్మా,
ఆ?
పర్లేదులే,
ఇచ్చినారు సార్ అనాలి.
సార్.
వచ్చింది. పెన్షన్ ఇచ్చారా నిన్న?
ఆ.
ఎక్కడ ఇచ్చారు? నీకు తంబు ఎప్పుడు ఎక్కడ వేయించుకున్నారు తంబు?
ఇట్లా వేయించుకుంటారు.
ఎక్కడ తంబు?
డబల్ బీ పోస్తే
ఇప్పుడు వేసావు కదా, ఇప్పుడు పెన్షన్ చౌక దుకాణం నుంచి సరుకులు ఎలా ఇచ్చారు ఇవన్నీ వచ్చిందా?
ఆ.
ఏమో సార్, మీ పనికి పోతుంటారో ఇంతే.
అట్లా కాదు పెద్దయినా ఫోన్ వస్తే
ఫోన్ వచ్చిందా?
వస్తా వస్తా
పని పోతే ఫోన్ బియ్యం సరిగ్గా ఇచ్చినారా లేదని మీకు
ఫోన్ ఫోన్ వచ్చిందా?
ఇస్తా ఇస్తా వస్తా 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 సార్, వస్తుంది.
గవర్నమెంట్ నుంచి ఫోన్ వచ్చిందా?
ఎప్పుడైనా వచ్చిందా?
వచ్చింది వచ్చింది సార్.
దాన్ని సరిగ్గా విన్నావా? ఏం ఏం చెప్పారని?
ఇన్ని అదే బియ్యం ఇస్తాను అంటే ఇస్తాను సార్ అని చెప్పినాను.
నాలుగు అడుగుతారు, ఏమేమి అడిగారు చెప్పు.